లక్ష్మి వచ్చింది అనుకుంటున్నా.
లక్ష్మి గారు.
గొట్టిపాటి లక్ష్మి.
ఓకే, పైన చంద్రబాబు నాయుడు గారు
పైన చంద్రబాబు వస్తాం, చంద్రబాబు వస్తాం అనుకుంటున్నాను.
అంత కాన్ఫిడెంట్ గా ఎలా చెప్పగలుగుతున్నారు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేకమైనటువంటి పథకాలు,
అతను చూశారు కదా ఏదో 5 ఏళ్ళు, సరే నెక్స్ట్ మళ్ళీ ఈయన చూద్దామని జనం అనుకుంటున్నారేమో.
కానీ అంటే కానీ ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పాలించిన ప్రభుత్వంలో ఆ పథకాలు ఈ పథకాలు బేరీ చేసుకొని మేము చేసే సర్వేలో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏం మాకు అందలేదు, జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇంటింటికే పంపిస్తున్నారు, ఇలా టాక్ నడుస్తా ఉన్న పరిస్థితుల్లో మీరు
నీదేందో చెప్పరాదు.
అదేదో అంత దూరం మనకు తెలియదు. ఆయన.
ముసలి వాళ్ళకి పథకాలు బాగానే ఉంటాయి. మా వాడి పని చేసుకుని బతికే వాళ్ళకి పథకాలు ఎందుకు?
ఓకే మీరు సరే, ఇప్పుడు మ్యాక్సిమం ఏంటంటే ఈ ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఎవరైతే ఉన్నారో పేదోళ్ళు, వాళ్ళకి ఈ పథకాలు అనేవి వెళ్తున్నాయి.
ఓకే, అది
అంటే ఇంకోటి ఏంటంటే ఈ కుల మతాలు అతీతంగానే ఇస్తున్నారు పథకాలు అనేది కూడా. ఆ పరిస్థితుల్లో ఎందుకంటే మెజారిటీ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళు ఓటు డిసైడ్ చేస్తారు. అంటే అది చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా వచ్చి రాగలరు కదా, టీడీపీని ఎట్టుకొని గవర్నమెంట్ లోకి రాగలరా?
వచ్చిందనే అనుకుంటున్నాం
వచ్చిందని
ఎక్కువ అన్యాయం చేసింది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకి.
గట్టిగా.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక్కొక్కరి ఇంట్లో 6గురు 7గురు ఉంటారు పిల్లలు, ఒకరికి ఇస్తున్నాడు అమ్మఒడి అని. అంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు 8వ తరగతి నుంచి ఎంతమంది ఉంటే అంతమంది బడికి పోయిన వాళ్ళ స్కాలర్షిప్ వచ్చింది.
స్కాలర్షిప్స్ 15,000 అలా రాలేదు కదా.
ఆ 4 సంవత్సరాల మీద ఎన్ని వస్తాయి?
15,000 వీళ్ళు పెంచారు కదా.
నలుగురి మీద ఎన్ని వస్తాయి? ఒకరికి వచ్చిన మీద ఎక్కువ వస్తుందా?
ఓకే,
అది తెలియదు. గొర్రె దూకుడు దూకుతున్నారు వాళ్ళు, ఆలోచన చేస్తూ
మరి చేయూత అనే పథకం ఇస్తున్నారు కదా, అంటే తల్లిదండ్రులకి, అంటే 18 I mean ఎవరైతే మిడిల్ ఏజ్ ఉమెన్ ఉన్నారో వాళ్ళకి చేయూత కింద.
చేయూత ఈ చేయూత అయితే దాని తగ్గట్టే పావల వడ్డీలు ఇలా గ్రూపుల్లో వడ్డీలు ఇలా మేము ఇచ్చాం, 0 వడ్డీలు ఇచ్చాము చెబుతున్నాం, ఒకసారి కూడా కొట్ల.
అవును. కానీ
300 ఇచ్చేదాన్ని 2000 1000 రూపాయలు పింఛన్ ఇస్తానంటే చంద్రబాబుకి వచ్చారా? చంద్రబాబు 2000 ఇస్తాను 3000 ఇస్తానంటే జగన్ పోయారా?
అవును,
రేపు చంద్రబాబు 4000 ఇస్తానంటే జగన్కి ఎందుకు ఉంటారు? 3000 ఇచ్చేయానికి ఉంటారా?
అలా కాదండి.
ఎలా ఉంటారు చెప్పు.
ఆహా, పోయినసారి 2014లో చంద్రబాబు నాయుడు గారు అన్నమాట, మేము ప్రభుత్వంలోకి వస్తే ఇంటింటికి ఉద్యోగం అన్నారు, జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పేసి. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేకపోయారు. అంటే ఏంటంటే
అంత పర్సెంట్ ఇచ్చారు, అన్నంత కాకపోయినా కానీ ఇంటింటికి రాకపోయినా కానీ కొన్ని వచ్చినాయి. ఈయన వచ్చాక ఉన్నాయి కూడా పోయినాయి.
ఎలా అంటారు, ఇప్పుడు 1,30,000 సచివాలయంలో ఉద్యోగాలు.
సచివాలయం ఎందుకు అది పోయినా ఈయన దిగిపోయినాక ఎందుకు పనికిరావు?
లేదు లేదండి, అది గవర్నమెంట్ రెగ్యులరైజ్ చేసింది, వాలంటీర్ వ్యవస్థ పోతుంది. కానీ ఈ ఉద్యోగస్తులు ఏదైతే ఉందంటే గవర్నమెంట్ అఫీషియల్ గా
సచివాలయాలు ఉద్యోగాలు బాగానే ఉన్నాయి. ఒక ఊరికి వచ్చి ₹1 కోటి పెట్టి సచివాలయం
సరేనండి, సచివాలయంలో ఎంతమంది ఉద్యోగం చేస్తున్నారు? ఊళ్ళో జనం ఎంతమంది ఉన్నారు? ఎంత మాత్రం డెవలప్ జరిగింది?
20 మంది 30 మంది వాళ్ళ జీతాలు ఇవ్వటానికేనా?
లేకుండా ఇంక ఓట్లు ఎందుకు వేయడం? ఈ ఉచితాలు ఎంతమంది పంచుతారు? మేము ఎస్సీ ఎస్టీ కాదు, ఎస్సీ ఎస్టీలకు ఉచితాలు ఇస్తున్నాడు, మాకు ఇవ్వట్లేదు, మేము పని చేసేవాళ్ళం.
ఏడేడు పాఠశాలన్నీ తీసేసి టీచర్లు తీసేసి సచివాలయాలు పెడితే డెవలప్.
మేము ట్యాక్సులు కడుతున్నాం, వాళ్ళకి మంచి పెడుతున్నాడు, మాకెందుకు ఈ గవర్నమెంట్?
అది వాస్తవమే సార్.
మరి అంతే కదా మా యాంగిల్ అది.
కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఉచితాలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు అనే మాట ఏంటంటే మేము ప్రభుత్వంలోకి వస్తే అంతకంటే ఎక్కువ ఇస్తామంటున్నారు.
మేము ఇప్పుడు చంద్రబాబు వచ్చినా కానీ ఉచితాల కోసం ఆశించట్లా, ఇది బాగాలేదు కాబట్టి మారిపోతున్నాం అంతే.
అది కాదు, ఇప్పుడు ఇసుక 5,000 ట్రక్కు, మేము దాన్ని తోలుకోలేక అదిగో తోలుకున్నాం.
ఓకే.
5,000 పెట్టి ఆడవాళ్ళ ట్రక్కు.
అప్పుడు 1500కి వచ్చింది.
టీడీపీ ప్రభుత్వంలో 1500కు వచ్చింది ట్రక్కు, ఇలా 5.5 వెయ్యి.
ఓకే.
అది తోలుకోలేక అదిగో తోలుకుంటున్నాం చూడు, అదిగో.
ఓకే.
3 కిలోమీటర్ల గులకం ఉంటే ఆ నుంచి ఇసుక తోలుకోవటానికి 5,000 కావాలా?
5,000 కావాలా? ఎందుకు మాకు ఇది?
కేవలం డెవలప్మెంట్ అండి. ఇక్కడ ఉచితాలు తీసుకునే వాళ్ళు తక్కువ, ఉచితాలు తీసుకునే వాళ్ళు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఉంటే ఉండొచ్చు, అందరూ ఉన్నారు. కానీ మా
కానీ ఇదే పథకాలు అంటే ఇదే పథకాలు పేదల్లో అంటే ఇప్పుడు రెడ్లలో పేదవాళ్ళైనా వస్తున్నాయి, బ్రాహ్మణుల పేదవాళ్ళైనా ఈ పథకాలు అందుతున్నాయి, కమ్మ వాళ్ళలో పేదవాళ్ళైనా వస్తున్నాయి.
పథకాలు కంటిన్యూ చేస్తానని వచ్చి అతను చెప్తున్నాడు.
అంటే నేను అంటున్నా అదే ఇప్పుడు పరిస్థితి.
చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇస్తుంటున్నాడు ఇసుక, మరి ఆయనకే
సార్
ఇంకా అంత బారుకి ఎట్లుంటారులేండి.
చేస్తావా?
ఇప్పుడు ఎన్టీ రామారావు 15 రూపాయలు పింఛను పెట్టాడు, బారుకి ఆయన ఉన్నాడా? 30 చేసిన తర్వాత మేము 30 ఎత్తంటే వాళ్ళు రాలా?
సార్ వాస్తవానికి ఏంటంటే ఎన్టీ రామారావు గారు అంటే Andhrapradesh లో చాలా మంది గౌరవం ఉంది. కానీ ఇప్పుడు ఏంటంటే కానీ ఏంటంటే అదే గౌరవం ఏంటంటే ఆ నమ్మకం అనేది చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం జనాలు నమ్మట్లేదు.
గౌరవం ఉన్నా కానీ ఆయన కూడా ఓడిపోయాడు కదా.
ఎందుకంటే
బ్రహ్మాండంగా నమ్ముతారు. రూపాయి ఎక్కువ వచ్చిందంటే ఎవరిదైనా నమ్ముతారు. అమరావతి లైన్ లో ఉంటే ఎంతమంది ఎస్టీలే బేల్దారి పనులు చేస్తారు, కన్స్ట్రక్షన్ లో ఎంతమంది ఉన్నారు లక్షల మంది, వాళ్ళందరూ ఇంటికి వచ్చేసారా? ఇప్పుడు ఏమన్నా ఉందాడా? ఇంత పని అన్నా జరుగుతుందా?
అదే అండి, ఇప్పుడు ఈ ఎలక్షన్ లో గెలుపు ఓటములు నిర్ణయించేది.
జగన్ అన్న నేను మాట మీద నిలబడతాడు అన్నాగా, అమరావతి రాజధాని నేను ఇల్లే కట్టుకున్నాను, ఏడ కూడా ఇల్లు కట్టుకున్నాను అన్నాడుగా.
అవును అవును.
ఆయన ఎందుకు మళ్ళీ 3 అన్నాడు? ఆయన మాట మీద నిలబడేవాడు. మీ సంపర్క చెప్పింది ఏమీ లేదాడ అంతా.
సో ఏదేమైనా కానీ ఈ ఎలక్షన్ మాత్రం నెక్ టు నెక్ అంటే పోటా పోటీగా జరిగేయండి. అంటే ఎవరు గెలుస్తామనేది కొంచెం చెప్పలే, ఎందుకంటే.